నమస్కారం. ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన పుస్తకం వోయ్నిచ్ పాండులిపి, వోయ్నిచ్ మాన్యుస్క్రిప్ట్ గురించి తెలుసుకుందాం. పుస్తక చరిత్ర. ఈ అసాధారణమైన పాండులిపి సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం, అంటే పదిహేనో శతాబ్దం, కార్బన్ డేటింగ్ ప్రకారం పద్నాలుగు వందల నాలుగు నుండి సామాన్య శకం పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నాటిదని అంచనా. అంతుచిక్కని భాష. ఈ పుస్తకం మొత్తం ఒక వింతైన తెలియని భాషలో వ్రాయబడింది. ఈ ప్రత్యేకమైన లిపిని వాయ్నిచీస్ అని పిలుస్తారు. నిగూఢ ప్రయత్నాలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రిప్టోగ్రాఫర్లు, భాషావేత్తలు మరియు నిఘా సంస్థల కోడ్ బ్రేకర్లు, మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధాల కోడ్ బ్రేకర్లు కూడా దీనిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. కానీ నేటికి ఆ భాషను ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. అందుకే దీనిని ప్రపంచంలో ఎవరూ చదవలేని పుస్తకం అని కూడా అంటారు. అసాధారణ చిత్రాలు. ఈ పుస్తకంలో రెండు వందల నలభై పేజీలకు పైగా ఉన్నాయి. ప్రతి పేజీలో అసాధారణమైన చిత్రాలు ఉన్నాయి. వీటిలో బొటానికల్ నూట పదమూడుకు పైగా ఉన్న మొక్కల చిత్రాలు. ఇవి భూమిపై మనకు తెలిసిన ఏ మొక్కలతోనూ సరిపోలవు. ఖగోళ ఆస్ట్రోనమికల్, సూర్యుడు, చంద్రుడు, రాశిచక్ర చిహ్నాలు వంటి ఖగోళ పటాలు. జీవశాస్త్ర బయోలాజికల్, నగ్న స్త్రీలు, విచిత్రమైన పైపుల వ్యవస్థలతో అనుసంధానించబడిన కొలనులలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న చిత్రాలు. పుస్తక విభాగాలు. చిత్రాల ఆధారంగా దీనిని మొక్కలు, ఖగోళ శాస్త్రం, జీవశాస్త్రం, ఔషధాల తయారీ మరియు వంటకాలకు సంబంధించిన అంశాలుగా విభజించారు. ప్రస్తుత నివాసం. Polish American antiquarian book dealer అయిన విల్ఫ్రిడ్ వాయ్నిచ్ పంతొమ్మిది వందల పన్నెండులో ఈ పుస్తకాన్ని కొనుగోలు చేశారు. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ప్రస్తుతం ఈ వోయ్నిచ్ పాండులిపి అమెరికాలోని యాలే యూనివర్సిటీకి చెందిన బీనెక్ రేర్ బుక్ అండ్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీలో భద్రపరచబడింది.